మైక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో మాటల వల్ల కావచ్చు, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కావచ్చు, మొదలైన వాటి మీద వీళ్ళు ఎక్కువ శాతం దృష్టిని కేటాయించడం వల్ల ఆర్థిక విషయాల్లో వచ్చే గడబిడల వల్ల కావచ్చు, లేకపోతే మీ మాటల వల్ల వ్యక్తులతో కొంత ఘర్షణాత్మకమైన ధోరణికి కూడా అవకాశాలు ఉండే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ప్రతి విషయంలోనూ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పెడుతూ అన్ని విధాలుగా కూడా మంచిగా ఆలోచించి కొన్ని నిర్ణయాలకి రావడం అనేది, ఘర్షణ ఎదురవుతుంది అనుకున్న ప్రదేశాలలో దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేసినట్లయితే సమస్యల్ని అధిగమించగలుగుతారు.
కుంభరాశి. మైక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ కుంభరాశి వాళ్ళకి నిద్రలేమితో పాటు అసౌకర్యం, మానసిక అనీజీనెస్ అంటే మెంటల్గా ఏదో ఒక టైప్ ఆఫ్ లోన్లీనెస్, అంటే దీన్ని ఏమంటారంటే మానసిక వైరాగ్యంతో కూడిన ఒంటరితనం భావనలు లాంటివి ఆలోచనలు, ఆలోచనలలో ఒంటరితనం, వ్యక్తుల యొక్క సహకారం లేదే అన్న ఆలోచనలు, లేకపోతే వచ్చిన ఆలోచన పదే పదే రావడం, తద్వారా నిద్రలేమి, ఆహార స్వీకరణ విషయంలో కూడా మనసు స్థిమితం లేకపోవడం, తెలియని ఆ టైప్ ఆఫ్ డిప్రెసివ్ థింకింగ్ని అధిగమించే ప్రయత్నాల్ని ఖచ్చితంగా చేయాలి. అంటే వీలైనంత వరకు మీరు ఆశించిన విషయాల్లో, ఆరోగ్య సంబంధమైన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. మైక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మీనరాశి వాళ్ళ విషయాన్ని కనుక పరిగణలోకి తీసుకున్నట్లయితే మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే ప్రతి విషయంలో కూడా అంటే ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, చిన్ననాటి మిత్రులతో కలయిక కావచ్చు, లేకపోతే ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఇంతకుముందు పెట్టిన పెట్టుబడుల మీద వచ్చే ఆదాయ రీత్యా విషయాల మీద కావచ్చు, వాటికి సంబంధించిన ఫోకస్, వాటికి సంబంధించిన డిస్కషన్స్ అనేవి జరగడం, దానివల్ల మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా మనం దీన్ని భావించవచ్చు.